Hello అండి, welcome to Hanvik vlogs. Today recipe వచ్చేసి పాలకూర వెల్లుల్లి కారం అండి. ఎప్పుడు మనం పాలకూరతో రొటీన్గా చేసుకునే బదులు ఇది ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి అండి. టేస్ట్ అయితే ఆసంగా ఉంటుంది, అసలు చాలా బాగుండిద్దండి. దీనికోసం నేనైతే ఇక్కడ టూ పాలకూర కట్టలు తీసుకున్నానండి, చిన్న చిన్నవి. సో మీరు కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చండి. సో నేను ఇక్కడ టూ తీసుకున్నాను. టూ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా సన్నగా కట్ చేసుకున్నాండి. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది, మంచిగా అవి ఫ్రై అవుతాయండి. సో అందుకని చెప్పి చిన్నగా తీసుకోండి, చిన్నగా కట్ చేసుకోండి వాటిని మంచిగా. పాలకూరని ముందు ఉప్పులో వేసుకొని నానబెట్టుకోనండి, ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకోండి మంచిగా. నానబెట్టుకొని వాటిని అయితే వడకట్టుకోనండి కట్టని, వాటర్ ఏమీ లేకుండా. సో అన్ని వాటర్ అన్ని డ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకోండి, బాగుంటుంది మంచిగా. అలానే ఇక్కడ ఉల్లిపాయలు తీసుకోండి, ఒక త్రీ ఆనియన్స్ తీసుకోండి. ఆనియన్స్ అండ్ ఎల్లిపాయలు ఎక్కువ పడతాయండి, దానికి అదే అండి taste. So three onions cut చేసుకొని వాటిని మీడియం, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మీడియంగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. అలానే ఇక్కడ టెన్ టు ఫిఫ్టీన్ ఎల్లిపాయలు రెబ్బలు తీసుకోండి. పైన పొట్టు ఏం తీయని అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. మీకు కావాలంటే పొట్టు తీసైనా వేసుకోవచ్చండి. అలానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలానే కారం వేసుకోండి. కారం ఎక్కువ పడుతుందండి దీనికి, ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు వేసుకొని వాటన్నిటిని అయితే మీకు మంచిగా పేస్ట్ పట్టుకోనండి. మరి మెత్తగా అవసరం లేదండి, కొంచెం వరకు అలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మరి మెత్తగా ఉన్నా బాగోదండి, ఇలా ఉంటేనే మంచిగా బాగుంటుంది కర్రీ టేస్ట్. సో ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోనండి. ఆయిల్ కూడా దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోనండి. అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఒక టూ ఎండుమిర్చి అలా తుంపి వేసుకోనండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, అసలు చపాతీలోకి రైస్లోకి ఎంతో బాగుంటుందండి. అలానే కొంచెం కరివేపాకు వేసుకోండి. అలానే కొంచెం హింగువ వేసుకోండి. వేసుకొని వాటన్నిటిని అయితే ఒకసారి కలుపుకోనండి. కలుపుకొని ముందుగా మనం పట్టుకున్నాం కదా ఆ పేస్ట్ అయితే దాంట్లోకి వేసుకోండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో ఇప్పుడు ఆ పేస్ట్ వేసుకుని దాంట్లోకి ఆయిల్ పైకి తేలే వరకు వాటినైతే మంచిగా ఉడికించుకోండి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోండి.
పాలకూర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోనండి. కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని కొంచెం మగ్గనివ్వండి వాటిని ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే కొంచెం అణిగిపోతుంది పాలకూర. అప్పుడు మళ్ళీ మంచిగా ఒకసారి కలుపుకోండి, కింద నుంచి పై దాకా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉంచి ఉడికించుకోండి మంచిగా. సిమ్లో ఉంటేనే పాలకూర అనేది మంచిగా ఉడుకుతుంది, ఆ స్మెల్ ఏం ఉండదండి. మంచిగా పాలకూర మాత్రం బాగా కుక్ అవ్వాలి. ఎంత సిమ్లో పెట్టి అంతసేపు కుక్ చేసుకుంటే అంత బాగుంటుందండి ఈ కర్రీ. సో సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా మంచిగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో తిప్పుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటా ఇలా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి మంచిగా పాలకూరని. ఆ స్మెల్ మొత్తం పోతుంది, మనకి ఏం స్మెల్ ఉండదు, మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఒక ఒక టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. ధనియా పౌడర్ వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి దీనికి. సో వేసుకొని ఒకసారి కలుపుకొని దాన్ని కూడా మగ్గించుకోండి మంచిగా. సో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా, సో చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలానే కారం కూడా వేసుకోండి. ఉప్పు ఉప్పు తక్కువే పడుతుందండి, కారం మాత్రం ఎక్కువ పడుతుంది దీనికి. కారం ఎక్కువ వేసుకోండి, తినేటప్పుడు చాలా బాగుంటుంది, మంచిగా పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి ఇది. ఇది వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. అలానే చపాతీలోకి కూడా బాగుంటుందండి మంచిగా. ఎప్పుడు ఒకేలాగా చేసుకునే కంటే ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వాటన్నిటిని వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. అంతే అండి, మనకి టేస్టీ టేస్టీగా ఉండే పాలకూర వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకైతే కమెంట్ చేసి చెప్పండి.